సైబరాబాద్ సీపీ కార్యాలయం వద్ద హరీష్ రావును అరెస్ట్ చేసిన పోలీసులు రంగారెడ్డి జిల్లా కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. హరీష్ చేతికి గాయమైనా పోలీసులు లాక్కెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టడంతో అక్కడికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. ఒకానొక దశలో కార్యకర్తలను పోలీసులు కంట్రోల్ చేయలేక లాఠీలకు పనిచెప్పాల్సి వచ్చింది. కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తుండటంతో స్వల్ప లాఠీచార్జ్ చేసిన పోలీసులు బీఆర్ఎస్ శ్రేణులను చెదరగొట్టారు. అనంతరం డీజీపీ హరీష్ రావుతో ప్రత్యేకంగా ఫోన్లో మాట్లాడారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని డీజీపీ హరీష్ రావును కోరారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారి మీద కేసులు నమోదు చేయాలని కోరిన harish Rao Keshampet police station బయట తెలంగాణ ఉద్యమ గీతాలతో బీఆర్ఎస్ కార్యకర్తలు బైఠాయించిన సంగతిని తెలియజేశారు. ఆఖరకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికేపల్లి గాంధీ సహా ఆయన అనుచరులపై కేసులు నమోదు చేసినట్లు డీజీపీ చెప్పడంతో ఆందోళనను విరమిస్తున్నట్లు హరీష్ రావు బీఆర్ఎస్ శ్రేణులకు ప్రకటించారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండాలని, దాడికి పాల్పడిన కాంగ్రెస్ శ్రేణులపై కేసులు పెట్టడం సహా తనను కూడా పోలీసులు విడిచిపెడుతున్నట్లు హరీష్ రావు ప్రకటించడంతో కేశంపేట పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత సద్దుమణిగింది.
అడిగాం, మమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడికి తేవడం జరిగింది. అయితే ఇప్పుడే డీజీపీ గారు మాట్లాడి ఆల్రెడీ కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ మీద 307 కింద కేసులు నమోదు చేశాం కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మమ్మల్ని కూడా అరెస్ట్ చేయలేదు, మీరు బేషరతుగా ఇంటికి వెళ్ళొచ్చని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మిత్రులారా, మనము తెలంగాణ ఉద్యమ పార్టీ, పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలని కోరుకునేటువంటి పార్టీ. ఒకవైపు గణేష్ నిమజ్జనం జరుగుతూ ఉంది, ఇంకొక వైపు రాష్ట్రంలో పెద్ద పండుగ గణేష్ నిమజ్జనం, హైదరాబాద్ లో పెద్ద ఎత్తున పండుగ జరుగుతుంది. పోలీసులందరూ కూడా మరి ఇబ్బంది పడి లా అండ్ ఆర్డర్ ఇబ్బంది రావద్దు, మన హైదరాబాద్ ప్రెస్టేజ్ దెబ్బతినద్దు అనే ఉద్దేశంతో మరి ఈ రోజు డీజీపీ గారు ఇచ్చిన హామీ మేరకు మనము ఈ రోజు ఇక్కడి నుంచి అందరం కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది.